ఈరోజు దేవుని మాట కీర్తనల గ్రంథము అరవై రెండవ అధ్యాయము రెండవ వచనము. ఆయనే నా ఆశ్రయదుర్గము, ఆయనే నా రక్షణకర్త, ఎత్తైన నా కోట ఆయనే, నేను అంతగా కదిలింపబడను. దేవునికి వందనాలు తెలియజేద్దాం. దేవుడు ఈరోజు ఈ యొక్క రెండవ వచనం ద్వారా మనతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. కీర్తన గ్రంథము అరవై రెండవ అధ్యాయము రెండవ వచనం. ఆయనే నా ఆశ్రయదుర్గము, ఆయనే నా రక్షణకర్త. ఆయన మనకు ఎలా ఉన్నాడు? ఆశ్రయదుర్గంగా ఉన్నాడు. ఆశ్రయము అంటే అది ఎంతో ఆ పదము చాలా విలువైన పదము. ఆశ్రయము లేని లేనప్పుడు దేవుడు మనకు ఎలా ఉన్నాడు? ఆశ్రయంగా ఉన్నాడు. ఆశ్రయము అంటే ఏంటి? ఇల్లు లేకపోవడం, పడుకోవడానికి ప్లేస్ లేకపోవడం అది కాదు. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, మన బాధల్లో, మన కష్టాల్లో, మన సమస్యలతో సతమ సతమతమవుతున్న పరిస్థితులలో దేవుడు మనకు ఎలా ఉన్నాడు? ఆశ్రయదుర్గంగా ఉన్నాడంట. ఒక ఆశ్రయదుర్గంలో ఏమేమి ఉంటాయి? సమస్తము ఉంటాయి. ఒకటి ఉంది ఒకటి లేదు అని ఉండదు, అన్నీ ఉంటాయి. ఆయనే నా రక్షణకర్త. ఆయన మనల్ని రక్షించే దేవుడు. ఆ యొక్క ఆశ్రయదుర్గముగా ఉన్న దేవుడు మనల్ని రక్షించే దేవుడుగా ఉన్నాడు. ఆ యొక్క ఆశ్రయదుర్గంలోకి మనం ఎప్పుడైతే ప్రవేశిస్తామో, ఎప్పుడైతే నడుస్తామో, అందులోకి ఎప్పుడైతే ఆ యొక్క ఆశ్రయదుర్గంలో ఉంటామో, ఆయన మనకి రక్షణకర్తగా ఉన్నాడు. ఇక భయపడాల్సిన అవసరం ఏమీ ఉండదు. ఎవరు ఎవరి భయము ఉండదు. అలాగే ఏ యొక్క సమస్యలు ఉండవు, ఏ కష్టాలు ఉండవు. ఇప్పటి వరకు అప్పుల బాధలతో, అలాగే ఇంకా అనారోగ్య బాధలతో, ఇంకా ఎన్నెన్నో సమస్యలు. ఈ యొక్క సమస్యలు ఒక ఒకటంటూ ఉండదు. ప్రతి ఒక్కరికి రకరకాల సమస్యలు, అనారోగ్య పరిస్థితులు, చేసుకున్న భర్త మారట్లేదన్న సమస్య, చేసుకున్న భార్య ఇలా ప్రవర్తిస్తుంది ఏంటని సమస్య, ఇలా రకరకాల సమస్యలు. ఆ సమస్యలన్నిటికీ పరిష్కారం దేవుడే. ఆ ఆశ్రయదుర్గంలో ప్రవేశిస్తే ఆయన మనల్ని ఎలా ఉన్నాడు? రక్షణకర్తగా ఉంటున్నాడు. ఎత్తైన నా కోట ఆయనే. ఎత్తైన స్థలంలో ఏముంటుంది? భయం ఉండదు. ఎత్తైన స్థలము, ఎత్తైన స్థలం మీద ఎత్తైన ప్రదేశంలోకి వెళ్తే భయంగానే ఉంటుంది. అది కాకుండా ఇక్కడ ఈ యొక్క దేవుని మాటలో ఎత్తైన నా కోట ఆయనే. ఇప్పుడు మనం క్రింద ఉంటే ఇప్పుడు వరదలు వస్తాయి. బాగా వరదలు వచ్చే స్థలంలో నిలబడితే ఏమవుతుంది?
చాలా భయం, భీతి. అలా కాకుండా ఒక వర్షాలు వచ్చినప్పుడు వరదలు లేని ప్లేస్లోనే ఉంటే ఎలా ఉంటుంది? చాలా రక్షణగా మన మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. అంతేగాని వరద వస్తుందని అక్కడ నుంచోలేం కదా. అదే రీతిగా దేవుడు మనకి ఎత్తైన నా కోట ఆయనే. ఇప్పుడు మనం ఇంట్లో ఏదైనా అసలు సాధారణంగా పిల్లులు రావు. ఒకవేళ పొరపాటున తలుపు తీస్తే పిల్లొచ్చి పాలు తాగుతుంది, పెరుగు తాగుతుంది అన్న భయం ఉంటుంది. అదే దాన్ని ఎత్తైన స్థలంలో పెడితే, అది ఎక్కలేని స్థలంలో పెడితే ఏదైనా భయం ఉంటుందా? తలుపు తీసినా భయం ఉండదు. ఎత్తైన నా కోట ఆయనే. ఎత్తైన కోటలో ఇదివరకు పూర్వకాలం కోటలు ఉండేవి. రాజుల కోట ఎలా ఉండేది? ఎత్తుగా ఉండేది. అక్కడ ఎవరు చొరబడరు, అక్కడ ఏది ఉండదు, ఏ భయం భీతి ఏది ఉండదు. అది చాలా సంరక్షణగా, చాలా ఆదరణగా, భయం భీతి నిరాశలు లేకుండా ఎంతో ఆనందింపదగిన స్థలము. ఎత్తైన నా కోట ఆయనే. ఒక ఈ భూమి మీద ఉన్న రాజులు అలాగా ఎత్తైన కోటలు నిర్మించుకొని ఉండేవారు. మరి వారే అంత భయం, చుట్టూ ఏముండేవి చక్కగా మళ్ళీ ఇనప ఇను ఇనుములతో కడ్డీలు. ఇక ఏ దొంగ కానీ ఎవరు ఇంకా ప్ర ప్రవేశింపడానికి వీలు కాకుండా ఉండే విధంగా ఎంతో చాలా ఖరీదుగా అయిన కోటలు నిర్మించుకునేవారు. ఇక భూమి మీద ఉన్న రాజులే ఈ రీతిగా నిర్మించుకుంటే మన దేవుడు ఎత్తైన కోటగా ఉన్నాడమ్మ, ఎత్తైన కోటగా ఉన్నాడు. ఎత్తైన నా కోట ఆయనే. ఆ కోటలో ప్రవేశిస్తే మనకి అసలు ఏ సమస్యలు ఉండవు, ఉన్న సమస్యలు కూడా పోతాయి. అదే రీతిగా నేను అంతగా కదిలింపబడను. మన యొక్క మనోవేదనతో కృంగిపోతూ, కుమిలిపోతూ, ఎంతగానో ఇబ్బంది పడుతూ, నీరసిస్తూ, క్షీణిస్తూ ఉన్న మన జీవితాలు ఏమవుతాయంట? కదిలింపబడవంట. దేవుళ్ళో ఉంటే మనము ఈ యొక్క ఈ యొక్క సమస్యలకి ఏమాత్రము కదిలింపకుండా ఉండగలం. అదే దేవుళ్ళో లేకుండా ప్రక్కన ఉంటే మన సమస్యను చూసుకొని మనం ఎలాగవుతాము? ఒక సముద్రంలో అలల్లాగా కదిలిపోతూ ఉంటాము. మనం దేవుని సన్నిధికి కూడా వెళ్ళలేము. మనం దేవుని సన్నిధికి వెళ్ళగలమా? ఒక్క అడుగు కూడా వేయలేము. అలాగే వేయకుండా అలా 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 అలాగ ఉంటే ఏమవుతాం? కొట్టుకుపోతాం లోకంలో. మరలా సినిమాలకి వెళ్ళడం, సిగరెట్ తాగడం, త్రాగుడుకు బానిస అవడం, ఇవన్నీ ఎక్కువ అవుతాయే తప్ప తక్కువ అవ్వవు. ఇలా ఎక్కువ అవడం వల్ల ఏమవుతుంది? సాతాను ఎంతో సంతోషించుద్ది, నేను అనుకున్నది జరిగింది, వీడు సరిగ్గా నేను అనుకున్నట్టే వచ్చేసాడు అని పండగ చేసుకుంటుంది. మరి మనం ఆ రీతిగా సాతాన్ని పండగ చేసుకునే ఒక వాతావరణాన్ని దానికి ఏమాత్రం కల్పించకూడదు. ఎందుకంటే మన సమస్యలు చాలా చిన్న సమస్యలు. మన పితరులతో పోలిస్తే మన సమస్యలు చాలా సాధారణమైన సమస్యలు. కాకపోతే మనం మన యొక్క మన సమస్యలు మన కంటికి పెద్దగా అనిపించి మనం ఎంతో నిరాశ నిస్పృహలతో ఉంటాం. కానీ మనం వాటిని పట్టించుకోకూడదు. దేవుడే ఉన్నాడు, ప్రతి విషయానికి దేవుడే ఉన్నాడు, ప్రతిదీ దేవుడే చూసుకుంటాడు అని ఆయన మీద భారం వేసి, సమస్త జనులారా నా దగ్గర రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తా, సమస్త భారాన్ని నా మీద వేయండి అంటున్నాడు. ఏమంటున్నాడు? భారం మోసుకుంటున్న సమస్త జనులారా అంటున్నాడు. సమస్త జనులారా అంటే అందులో ఒక్కరే ఉన్నారా, ఇద్దరే ఉన్నారా? సమస్త జనులు అంటే ఆయన్ని, ఆయన యొక్క విలువ, ఆయన యొక్క ప్రేమ, ఆయన యొక్క కరుణ, ఆయన యొక్క కృప, ఆయన యొక్క కనికరం తెలిసిన ప్రతి బిడ్డ బిడ్డని దేవుడు ఏం చేస్తున్నాడు? పిలుస్తున్నాడు. అంతేగాని వీరిని మాత్రమేనా? అందరినీ పిలుస్తున్నాడు దేవుడు. సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తా అంటున్నాడు. సమస్త జనులు జనుల్ని పిలుస్తున్నాడు. మనం కూడా ఆయన యొక్క విలువ, ఆయన ప్రేమను, ఆయన కనికరాన్ని, ఆయన దయను, ఆయన యొక్క ప్రేమించే విధానాన్ని మనం మనకి చాలా తెలుసు. కాబట్టి దేవుడు ఏమంటున్నాడు? మీ భారాన్ని నా మీద వేసి మీరు నిశ్చింతంగా ఉండండి అంటున్నాడు. మనము ఎక్కడికి వెళ్తే నిశ్చింతగా ఉండగలము? ఎత్తైన కోటలోకి ప్రవేశిస్తే. ఎత్తైన కోట ఎక్కడ ఉంటుంది? దేవుని సన్నిధి. ఆ సన్నిధికి వెళ్తే మనం కదిలింపబడము. ఆశ్రయదుర్గము, ఆశ్రయంలోకి వెళ్ళాలి. దేవుని ఆశ్రయం ఎక్కడ ఉంటుంది? దేవుని సన్నిధిలో దొరుకుతుంది ఆశ్రయము. ఆయన యొక్క ఆశ్రయంలోకి వెళ్తే మనము మనల్ని దేవుడు రక్షించే దేవుడుగా ఉన్నాడు. ఇలాగా దేవుడు మన పట్ల ఎన్నో కార్యాలు చేస్తూ మనల్ని ఉన్నత స్థితిలో ఉంచడానికి ఆయన ఉద్దేశాలు నెరవేర్చే దేవుడుగా ఉన్నాడు. మనము ఈ ఏం భయపడాల్సిన అవసరం లేదు. ప్రార్థన అనే ఆశ్రయ దుర్గంలోకి మనం వెళ్ళాలి. ప్రార్థన ప్రతి మనకి ఎప్పుడు చేయాలనిపించుకుంటే అప్పుడు చే ఎప్పుడు చేయాలనిపిస్తే అప్పుడు చేయవచ్చు. అంతేగాని దానికి ఒక సమయము, ఒక రోజు అంటూ లేదు. ఒక ఆశ్రయ స్థానంలోకి మనం ప్రార్థన అనే ఆశ్రయ దుర్గమును స్థాపించాలి. ఆ దుర్గమును స్థాపి స్థాపిస్తే దేవుడు మన యొక్క మొరవిని, మన యొక్క సమస్యల నుంచి విడుదల కలుగజేసి మన ఉన్నత స్థితిలో మనల్ని ఉంచుతాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. ఆశ్రయం దుర్గంగా ఉన్నావయ్యా, అంత మాత్రమే కాకుండా రక్షణకర్తగా ఉన్నావు, ఎత్తైన కోటగా ఉన్నావయ్యా. తండ్రి, నీ కోటలో ప్రవేశిస్తే ప్రభా కదిలింపబడిన వారంగా ఉంటామయ్యా. కదిల కదిలింపబడితే ప్రభా నాయన సమస్యల వెంబడి సమస్యలు ప్రభా, కదిలింపబడకుండా ఉంటే ప్రభా సమస్యలు దూరమయ్యేగా ఉంటాయని నువ్వు సెలవిచ్చావయ్యా తండ్రి. మా సమస్యలను చూసి నీ సన్నిధికి దూరం అవ్వకుండా ప్రభా నాయన నిత్యము నీ సన్నిధిలో ఉంటూ ప్రభా నువ్వు చేసే గొప్ప కార్యాలను ప్రభా చూడు చూచిలాగున ప్రభా మాకు బలాన్ని ప్రసాదించండి, నీ శక్తిని ప్రసాదించండి. వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించి దీవించి నీ దీవెనలతో నింపమని సహాయం కోరుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసు క్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. అందరికీ ప్రైజ్ లార్డ్.